తెలంగాణలో మరో ఉద్యమం మొదలైనట్లు కనిపిస్తోంది. సోషల్ మీడియాలో పెద్ద ఎత్తున గో బ్యాక్ మార్వాడి అనే నినాదాలు వినిపిస్తున్నాయి. మార్వాడీల దుకాణాల్లో ఎవరు వస్తువులు కొనుగోలు చేయవద్దని, వారి స్వీట్ హౌజులలో ఆహార పదార్థాలు కొనవద్దని చర్చ అయితే జరుగుతోంది. మరి ఈ చర్చ జరగడానికి ఒక కారణం కూడా ఉందని తెలుస్తోంది. మార్వాడీల దోపిడీని వివరిస్తూ గోరేటి రమేష్ అనే వ్యక్తి ఓ పాట పాడడంతో ఆయనను పోలీసులు అరెస్ట్ చేశారు. గతంలో గోరేటి రమేష్ ప్రజానాట్య మండలిలో పనిచేశారు. దీంతో ఆయనతో కలిసి పనిచేసిన వారు ప్రజాస్వామ్యవాదులు అరెస్టును తీవ్రంగా వ్యతిరేకిస్తున్నారు. మార్వాడీలు చేస్తున్న దోపిడీని ఎత్తి చూపితే అరెస్ట్ చేస్తారా అని ప్రశ్నిస్తున్నారు. గతంలో రాష్ట్రంలో స్థానికుల దుకాణాలు పెట్టుకుంటే ఇక్కడి వారికే అందులో పని కల్పించేవారని, మార్వాడిలో తమ వాళ్లనే పనికి పెట్టుకోవడంతో పాటు ఇక్కడి దుకాణదారులను మోసం చేస్తున్నారని ఆరోపిస్తున్నారు. అంతేకాకుండా హోల్సేల్ మార్వాడి వ్యాపారులు స్థానిక దుకాణదారులకు ఎక్కువ రేటుకు వస్తువులను అమ్మితే మార్వాడి దుకాణదారులకు తక్కువ రేటుకు అమ్ముతున్నారని చెప్తున్నారు. దీంతో మార్వాడి దుకాణాల్లో స్థానిక దుకాణదారుల కంటే తక్కువ ధరకు వస్తువులు దొరకడంతో ప్రజలు అక్కడే కొంటున్నారని, దీనివల్ల స్థానికులకు గిరాకీ లేకుండా పోతుందని ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. ఇదివరకు మార్వాడీలు కేవలం బంగారం, హోల్సేల్ కిరాణం, స్వీట్ హౌస్ వ్యాపారం మాత్రమే చేస్తే ఇప్పుడు గ్రామ గ్రామానికి వచ్చి ఎలక్ట్రానిక్స్, మొబైల్ షాపులు, ఆఖరికి చెప్పుల షాపులు, ఇలా ప్రతి వ్యాపారంలో వాళ్లే ఉంటున్నారని, స్థానికులకు ఉపాధి లేకుండా చేస్తున్నారని మండిపడుతున్నారు. దీనికి తోడు చాలా పట్టణాల్లో మార్వాడీల పెత్తనం పెరిగిపోతుందనే ఆరోపణలు వస్తున్నాయి. వారికి ఎదురు తిరిగితే కలిసికట్టుగా ఉంటూ స్థానికులపైనే దాడులు చేస్తున్నారని విమర్శలు వస్తున్నాయి. గుజరాతీ మార్వాడీలకు మోడీ మద్దతుందని, ఇక్కడి సంపదను గుజరాత్కు దోచుకుని వెళ్తున్నారని మేధావులు ఆరోపిస్తున్నారు. ఇదిలా ఉంటే మార్వాడీలపై పాట రాసిన గోరేటి రమేష్ మీడియాతో మాట్లాడారు. సికింద్రాబాద్ మోండా మార్కెట్లో కారు పక్కకు జరపాలని కోరినందుకే మార్వాడీలు ఓ దళితుడిపై దాడి చేశారని అన్నారు. ఈ ఘటనతోనే వారి దోపిడీని వివరిస్తూ పాట రాశానని చెప్పారు. తాను ఫేస్బుక్ లో పాడిన పాటకు 5 లక్షల వ్యూస్ వచ్చాయని చెప్పారు. అందుకే తనపై మార్వాడీలు కేసు పెట్టారని అన్నారు. అయితే ఇంతటితో ఈ ఉద్యమం ఆగదని హెచ్చరించారు. చూడాలి మరి ముందు ముందు ఏం జరుగుతుందనేది.